అండ్ ఈరోజు టమాటా పచ్చడి పెడుతున్నాను అండి. అది నెల రోజుల వరకే ఉంటుంది. అప్పటికప్పుడు చట్నీ కావాలని పెడుతున్నాను. ముప్పావు కేజీ టమాటాలండి. ఉప్పు, కారము, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించి పొడి చేసుకోవాలి. 100 గ్రాములు చింతపండు, ఒక 150 గ్రాములు ఎల్లిపాయలు, తగినంత పసుపు. వేసేటప్పుడు మీకు చూపిస్తా ఉప్పు కారం ఎంత వేస్తాను. టమాటాలు శుభ్రంగా కడిగి తడి లేకుండా కోసుకొని ముక్కలు ఇలా ఆయిల్ ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసాను. దాంట్లో ఈ ముక్కలు వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేయించి పొడి కొట్టుకోవాలి. రోట్లో వేసి నూరుతున్నాను నేను.
ఎల్లిపాయలు ఇట్లా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
కొంచెం ముక్కలు మగ్గాయి, చింతపండు పెడుతున్నా. చింతపండు కూడా మగ్గాక ఇక తక్కిన మొత్తం మసాలా వేసేటప్పుడు చూపిస్తా. ఒక అరగిద్దు ఉంటుందండి. ఉప్పు సరిపడా వేసుకోవాలి ఈ కప్పుతో. పసుపు 2 స్పూన్లు. ఎల్లిపాయ తొక్కింది మిక్సీకి పట్టుకుంటాను నేను. ఆరిన తర్వాత కొంచెం తాలింపులోకి ఇలా కలుపుకొని కొద్దిగా మగ్గాలి. ఒక రెండు మగ్గితే దగ్గరకు వచ్చాక ఇదే కప్పు ఇందాక ఎట్లా ఉప్పు వేసానో అదే ప్రకారంగా కారం కూడా వేస్తున్నాను. ఇది కొంచెం ఘాటు ఎక్కువ. పొడి ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర. చెప్పాలమ్మా మరి మాట. ఇలా పని చేస్తున్నాను. చల్లారిన తర్వాత ఒక రౌండ్ మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి చల్లారిపోయింది, మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. రెండు కాకొచ్చింది. 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు ఆవాలు, తాలింపు గింజలు వేస్తున్నాను. ఇలా కట్ చేసి వేస్తే ఆయిల్ పీల్చుకొని మిరపకాయలు బాగుంటాయి. 2 స్పూన్లు జీలకర్ర, పసుపు 1 స్పూన్. ఇందాక ముక్కలు వేసా కాబట్టి ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తేనే చట్నీ బాగుంటుంది. నాకు వెల్లిపాయలు దంచినవి. చట్నీ ఇది టమాటా పచ్చడి దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. టమాటా పచ్చడి రెడీ అయింది. మేము ఈ చట్నీ ఎందుకు చేస్తున్నానంటే, ఈ పచ్చడి మేము మొత్తం ఒక 10 మంది కలిసి షిరిడి వెళ్తున్నాము. వెళ్ళే రోజు రైస్ కట్టుకొని వెళ్తాము. అందుకని చట్నీ రెడీ చేస్తున్నాను. షిరిడి వెళ్ళొచ్చాక మీకు మళ్ళీ చెప్తాను. ఓకే.